హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.
హాయ్ అందరికీ Happy New year, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు అనమాట. ఇరవై నాలుగు అయితే వెళ్ళిపోయింది, ఇంక ఇది వచ్చేసి ఇరవై ఐదు. దీపాలు అయితే పెట్టేసుకుందాం.
ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి కేక్ అయితే కట్ చేస్తున్నాము. నార్మల్గా అందరూ కూడా మిడ్ నైట్ అంటే పన్నెండు గంటలకైతే కేక్ అనేది కట్ చేస్తారు. మేమేమంటే పన్నెండు గంటలకి అర్షి పాప బాగా పడుకొని ఉంటుందన్నమాట. ఇంకా ఆ టైంలో లేపడం ఇంట్రెస్ట్ లేక ఏం పెద్ద ఇదైతే కాదు కదా. ఇంకా నాకేమంటే నిద్రపోయే వాళ్ళని నిద్ర లేపడం అనేది అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఇంకా దానికి దానికి బుద్ధి వచ్చి దానికంటే ఒక ఏజ్ వచ్చేంత వరకు ఇంక ఇట్లా మార్నింగ్ అనేది కేక్ కట్ చేసుకుంటాము. ఎందుకంటే మంచి నిద్రలో ఉంటుంది, ఆ టైంలో డిస్టర్బెన్స్ చేసే అవసరం అయితే లేదనిపిస్తుంది నాకు. అంటే ఏం ఖచ్చితంగా కట్టే చేయాల చేయనే చేయాలనేది ఏం రూల్ అయితే లేదు కదా. న్యూ ఇయర్ రోజు ఎప్పుడైనా కట్ చేసుకోవచ్చు అనేది నా ఒపీనియన్ అనమాట. ఇంకా కేక్ అయితే వన్ కిలో అయితే తీసుకొని వచ్చినాడు మా ఆయన, నైట్ తీసుకొని వచ్చినారు. కేక్ అయితే అక్కడ పెట్టున్నాను. ఇంకా మా ఆయన టెంపుల్కి అయితే వెళ్ళున్నాడు. ఇంకా ఆయన వచ్చిన వెంటనే కేక్ కట్ చేద్దామని. ఇంక ఇక్కడ వచ్చేసి స్టవ్ కూడా నీట్గా తుడుచుకొని దీపాలు అయితే అంటే I mean పసుపు కుంకుమ పెట్టి ముగ్గు అయితే పెట్టుకున్నాను అనమాట. పాలు పొంగిద్దాము ఆ శుక్రవారం అంటే న్యూ ఇయర్ రోజు అనేసి పాలు అయితే పెట్టున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఆయన వచ్చేసి అత్తమ్మకి మొబైల్ అయితే తీసుకొని వచ్చినాడు అనమాట. ఇంకే ఇది ఏమంటే మంచి మంచివైనా తీసేయచ్చు. అత్తమ్మకి ఏమంటే ఫోన్ చేయడానికి రాదనమాట. ఎవరైనా ఫోన్ చేస్తే మాట్లాడడానికి మాత్రమే వస్తుంది. ఇంకా దాంట్లో సాంగ్స్ అంట కెమెరా అంట అవన్నీ ఏం అవసరం ఉండదు అనమాట. అత్తమ్మకి యూజ్ చేయడానికి రాదు, ఇంకేమన్నా మేము ఏమైనా యూజ్ చేస్తే తప్ప. ఇంక అందుకోసం అనేసి ఇంకా మా ఆయన అయితే మొబైల్ అయితే తీసుకొని వచ్చి ఇచ్చినారనమాట. ఇంకా పాత మొబైల్ ఏమైందంటే స్పీకర్ వెళ్ళిపోయింది అనమాట. దానికి ఏమంటే అటు సైడ్ మాట్లాడే వాళ్ళు అత్తమ్మకి వినపడదు, మాకైతే వినిపిస్తుంది కానీ మా అత్తమ్మకి వినపడక గట్టి గట్టిగా మాట్లాడుతుంది. ఇంక అందుకోసమని న్యూ ఇయర్ రోజు అనేది ఒక మొబైల్ అయితే తీసుకొని వచ్చినారనమాట.
ఇంకా ఇక్కడ ఇది వచ్చేసి ఇంకా హర్షి మా ఆయన హర్షి పాప ఇద్దరు కూడా ఇంకా దీని క్యాప్ అయితే తీసి బ్యాటరీ వేసి ఇంకా సిమ్ అయితే వేస్తూ ఉన్నారు. ఇంకా అత్తమ్మ అయితే మిద పైన ఉందన్నమాట. ఇంకా ఒకేసారి బట్టలన్నీ ఉతుక ఉతికేసుకొని ఆమె మావు కాదండి, మా అత్తమ్మ బట్టలు అత్తమ్మే ఉతుక్కుంటుంది. నేను ఉతుకుతాను, వారానికి రెండు సార్లు ఉతుకుతాను అనమాట. అత్తమ్మ అట్లా కాదు, రోజు రోజు ఉతుక్కుని వస్తుంది అనమాట. నేను రోజు అయితే బట్టలు ఉతుక్కోను. ఇంకా నేను ఉతికేటప్పుడు అయితే అత్తమ్మ ఉంటే ఉతికేస్తాను. ఇంకా ఆమె కోసమే నేనైతే పైకి ఏం పోను అనమాట. ఒకవేళ మాతో పాటు పెట్టి ఉతుకుదామంటే ఆమె ఒప్పుకోదనమాట. రోజు నా నా నేనే ఉతుక్కుంటాను అన్నట్టుగా పైన పోయి ఉతుక్కునేదానికి పోయింది. ఇంకా మోటార్ వేస్తే అట్లే వస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ మ్యూజిక్ వస్తే మా ఆయన స్టెప్పులు వేస్తున్నాడు. అంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేస్తే మ్యూజిక్ వస్తుంది కదా అది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నాం అనమాట. ఆ రోజు ఏమంటే హర్షి పాపకి స్కూల్ అయితే ఉన్నిందనమాట న్యూ ఇయర్ రోజు. ఇంకా దానికి టైం అయిపోతుంది అనేది అనేసి ఇంకా త్వరగా అయితే కట్ చేసినాము. ఇంకా అత్తమ్మ అయితే పైనే ఉందన్నమాట. ఇంకా వచ్చినాక కావాలంటే కేక్ తినిపిద్దాం అన్నట్టుగా ఇంకా మేము మాత్రమే కేక్ అనేది కట్ చేసుకున్నాము. ఇంకా ఇక్కడ ఏమంటే మేము చిన్నప్పటి నుంచి బర్త్డేకి కానీ న్యూ ఇయర్లకు కానీ కేక్ కటింగ్లు ఏం తీసిచ్చేవాడు కాదనమాట నాన్న. బట్టలు అయితే తీసుకొని వచ్చేవాళ్ళు. ఇంకా నాన్న వాళ్ళు న్యూ ఇయర్కి ఖచ్చితంగా బట్టలు తీసుకొచ్చేవాళ్ళు. ఇంకా బర్త్డే బర్త్డేకి పండుగ పండక్కి బట్టలు తీసుకొచ్చేవాళ్ళు. కానీ ఇట్లా కేక్ కటింగ్లు మాత్రం చేయించేవాళ్ళు కాదనమాట. మళ్ళీ ఎందుకో మేమే అడగలేదనమాట. ఎప్పుడు కూడా నాకు అడిగినట్లు కూడా గుర్తులేదు. ఇంకా మా నాకు పెళ్ళైనాక ఇంకా మ్యారేజ్ డేలకు కానీ ఇంకా బర్త్డేకి కానీ ఇంకా ఇట్లా న్యూ ఇయర్కి కానీ అట్లా ఖచ్చితంగా కేక్ అనేది కట్ చేపి చేసుకుంటాము. అదే మా ఆయన ఉన్నారు కాబట్టి చేసుకుంటాము. అడిగి మరీ చేయించుకుంటున్నాను. అది కూడా ఎందుకంటే నా పెళ్ళి హర్షి పాప పుట్టక ముందు అయితే ఒక రోజు కూడా కేక్ కట్ చేసిందని అయితే కాదనమాట. హర్షి పాప పుట్టినాకనే హర్షి పాప కోసమే కేక్ కింద తెప్పిస్తాను. ఇంకెందుకంటే అది అడుగుతుంది కాబట్టి. ఇంకా అంతేనండి, చూస్తున్నారు కదా. ఇంకా నార్మల్గా వచ్చేసి అండు న్యూ ఇయర్ అనేది మిడ్ నైట్ ట్వెల్వ్ పన్నెండు గంటలకు చేసుకుంటారు, మేము మార్నింగ్ చేసుకుంటాము.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు అనమాట. కేక్ అయితే కట్ చేసుకున్నాము. మీ అందరికీ కూడా చెప్పు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఇంకా అందరికీ కూడా హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. Last year two thousand twenty four ఎట్లా అంటే happy bad news good news అన్ని జరిగిన వాటికి అన్నిటికీ కూడా ఇంకా ఈ సంవత్సరం అయితే మనం కొత్తగా welcome అయితే చెప్పుకుందాం. ఏమంటే ఈ సంవత్సరం అందరికీ కూడా భగవంతుడు అన్ని మంచిగా జరగాలని మంచిగా చూడాలని అయితే అందరు మా ఫ్యామిలీ తరఫున అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంతవరకు నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా happy new year.
Happy new years.
ఇంకా విన్నారు కదా, ఇంకా మా ఆయన అయితే పిలుచుకొచ్చి న్యూ ఇయర్ అయితే తెప్పించేసినాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా అత్తమ్మ అప్పుడే స్నానం చేసుకొని వచ్చింది, కేక్ కూడా తినిపించేసినాము, తినిపించింది హర్షి పాప. ఇంకా ఇక్కడ వచ్చేసి కేక్ అనేది ఒక కొన్ని కొన్ని పిక్స్ తీసుకుందాం అన్నట్టుగా కేక్ అనేది పట్టుకోమన్నాను.
ఇంకా మళ్ళీ ఎందుకో తెలీదు హర్షి పాపకి మాయిశ్చరైజర్ అనేది మామూలుగా స్కిన్కి అప్లై చేసేది చేంజ్ చేసినాను, ఇంకా నల్లగా అయిపోతుంది అనమాట. ఇంకా అదైనా స్టాప్ చేసి వేరేదైనా మంచిది చూసుకోవాలన్నమాట. ఎందుకో రెండు రోజులు మూడు రోజుల నుంచి కూడా కొంచెం కలర్ తక్కువ కనిపిస్తుంది. హర్షి పాప ఏం అంత ప్యూర్ వైట్ లేకపోయినా కూడా నార్మల్గా ఉండే వరకు అయితే బాగుంటుంది అనమాట. మరి ఆ క్రీమ్ వల్ల ఏమో తెలియలేదు కానీ ఇంకా త్రీ డేస్ నుంచి కొంచెం కలర్ తక్కువ కనిపిస్తుంది, వేరే క్రీమ్ చేంజ్ చేయాలి. ఇక్కడ వచ్చేసి శివాలయంకి అయితే వచ్చేసి శివాయన అయితే ముక్కొని ఆ తర్వాత ఇంకా హర్షి పాపకి ఇంకా అట్లే స్కూల్ బ్యాగ్ కూడా తీసుకొని వచ్చినాం అనమాట. స్కూల్ ముందరైతే క్లాస్ రూమ్ ముందరైతే పెట్టాను బ్యాగు. ఇంకా హర్షి అట్లే పిలుచుకొని వెళ్ళి హర్షి పాపని ఇంకా గుడికి అయితే పిలుచుకొని వచ్చి ఇంకా ఇక్కడే అనమాట గుడి ముందరే స్కూలు. ఇంకా ఇక్కడ వచ్చేసి సెంటర్ అనమాట, స్కూల్ కాదు ఇది కోచింగ్, నవోదయ కోచింగ్ సెంటర్కి అయితే వేస్తున్నాము ఫిఫ్త్ సిక్స్త్ వరకు. ఇంకా అందుకోసం అనేసి ఇంకా ఇక్కడ ఏమంటే ఎడ్యుకేషన్ అనేది బాగుంటుంది అనమాట.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
మెయిన్ మ్యాథ్స్ అనేది అనమాట బాగుంటుంది.
ఇంకా చూస్తున్నారు కదా, మీషో నుంచి అయితే హర్షి పాపకైతే లంగా జాకెట్ అయితే వచ్చిందనమాట. అంటే పైటు పావడ అంటారు కదా, అదైతే వచ్చింది. ఇంక ఇదేమంటే సంక్రాంతి పండక్కి కుట్టించాలనేసి అయితే ఆర్డర్ ఇచ్చున్నాను. ఇది ఏమంటే ఫోర్ డేస్ కంతా వచ్చింది, ఫస్ట్ టైం అనమాట ఇంత భిన్న వచ్చింది. ఇంకా నేను ఈరోజు వేసుకునే డ్రెస్ కూడా హర్షి పాపది మీషోలో తీసుకొనింది అనమాట. అది వచ్చేసి ఫోర్ థర్టీ సిక్స్ రూపీస్ అయితే పడింది. ఇది వచ్చేసి six thirty thirty six rupees. ఇది కూడా అంతే. ఏమంటే మనం అమౌంట్ మీషోలో ఏమంటే అమౌంట్ కన్నా కొట్టేసి ఆర్డర్లు కన్నా తీసుకున్నామంటే కన్నా థర్టీ ఫార్టీ రూపీస్ మనకి బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. లేదు మనము క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకున్నామంటే ఇంకా క్యాష్ ఆన్ డెలివరీనే మనకు థర్టీ ఫార్టీ రూపీస్ ఎక్స్ట్రా అవుతుందన్నమాట. ఇంకా నేను ఆ రోజు ఏమంటే ఇంకా రెండు రెండు ఒకేసారి ఆర్డర్ ఇచ్చినాను. అది వచ్చేసి నిన్న వచ్చింది, ఇది వచ్చేసి ఈరోజు వచ్చింది. చూపిస్తాను ఎట్లుందనేది. రివ్యూస్ అయితే చాలా బాగుండింది అనమాట. హర్షి పాపకి ఈ కలర్ బాగుంటుందని పర్పల్ కలర్ రెడ్ కలర్ అనమాట కాంబినేషన్ బాగుంటుందని తీసుకున్నాను. దీని లింక్ వచ్చేసి హర్షి పాప లహంగా ఎప్పుడైతే వేసుకుంటుందో అప్పుడైతే ఇస్తాను. అంటే చూసి దీనిలో బాగుంటే లింక్ అయితే ఇస్తాను అనమాట.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా కలర్ అయితే చాలా బాగుందనమాట. ఏమంటే నేనైతే ఫస్ట్ గోల్డ్ ప్రింటింగ్ అనుకున్నాను, గోల్డ్ ప్రింట్ అయితే కాదండి, క్లాత్తోని మగ్గం అంటే మనకు క్లాత్లోనే వర్క్ అయితే వచ్చిందనమాట. ఆ ఫ్లవర్స్ అనేది నిజంగా చాలా బాగా అనిపించింది. మన కలర్ పోతుందో లేదో అనేది నాకైతే తెలియదు, కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే చాలా బాగా లుక్ అయితే బాగుందనమాట. రెడ్ కలర్ నెట్ వేలు అయితే ఇచ్చినాడు. ఆ తర్వాత ఇంకా పట్టు అనేది ఒక హాఫ్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇంకా దీన్ని క్లాత్ అనేది వేస్ట్ చేయకుండా నీట్గా కుట్టించేసినామంటే ఇప్పుడు ఎప్పుడు కూడా హర్షి పాపకి ఏమంటే ఎంత క్లాత్ ఉంటే అంత పెట్టమని చెప్తాను. దానికి ఏమంటే పట్టి పెట్టమంటాను అనమాట లంగాకి. ఎందుకంటే పొడవు అయినా కూడా ఆ పట్టి ఇప్పుకున్నామనుకో ఆ పొడవు లెంత్ అనేది సరిపోతుంది. మనం అట్లే కుట్టించేసినామనుకో చాలామంది ఏమంటే పట్టి పెట్టుకోకుండా అట్లే కుట్టించేసి నడుము దగ్గర అనేది చెక్కుతారనమాట. అంటే పైకి అనేది హోల్డ్ చేస్తారు. అట్లా చేసినామంటే పొట్టలాగా కనిపిస్తుంది, అసహ్యంగా కనిపిస్తుంది. ఇట్లా మనం పట్టి కన్నా కుట్టించినాం చూపిస్తాను నేను ఒకసారి కుట్టించేసినాక చూపిస్తాను. పట్టి అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట.
ఎందుకంటే క్లాత్ వేస్ట్ చేయకోకుండా పెట్టుకున్నాం అనుకో, ఇంకా బ్లౌజ్ కూడా మనము ఇంకా అంటే ఏమంటారు సైడ్ కుట్లు అనేది పెట్టుకోవాలి. ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఈ ప్లెయిన్ కలర్ ఉండేది వచ్చేసి ఇంకా బాడీకి అనమాట. నిజంగా చాలా బాగుందనమాట. ఇంకా సంక్రాంతికి అయితే కుట్టించేసేయాలి. ఇంకా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బాడీకి. ఇంకా ఈ రెడ్ కలర్ ఉండేదంతా పట్టులాగా ఉండేది వచ్చేసి హ్యాండ్కి అనమాట. ఇంక ఇది కూడా ఏమాత్రం అంటే వేస్ట్ చేయకోకుండా క్లాత్ అనేది నీట్గా పెట్టి కుట్టి చేసినామంటే బాగుంటుంది. క్వాలిటీ అయితే బాగుందన్నమాట, నిజంగా చాలా బాగుంది. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్కి వచ్చేసి మేము న్యూ ఇయర్ రోజు ఇంకా వీళ్ళు అయ్యప్ప స్వామి మాల అయితే వేస్తున్నారు కదా, ఇంకా అప్పటి నుంచి నాన్ వెజ్ అనేది కలపలేదు అనమాట. న్యూ ఇయర్కి అయితే వన్ కిలో చికెన్ తీసుకొచ్చి హాఫ్ కిలో పులుసు చేసినాను, హాఫ్ కిలో కబాబ్ అయితే చేసుకున్నాము. ఇంకా మాకు ఖచ్చితంగా నాన్ వెజ్ ఉన్నప్పుడు కుకుంబర్ ఖచ్చితంగా అంటే దోసకాయ అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి మేము ముగ్గురు కూర్చొని తిన్నాము. ఇంకా మా ఆయన కాలు చాపుకొని తింటున్నాడు అని అసలు అనుకోకండి, ఆయనకైతే వ్యాక్సిస్ ప్రాబ్లం అంటే నరాల ప్రాబ్లం అయితే ఉంది. యాక్చువల్లీ ఇంకా కుర్చీలో కూర్చొని తినాలన్నమాట. ఇంకా మా కోసమని కింద కూర్చొని తింటున్నాడు అంతే తప్ప తిండి మీద ఏమాత్రం గౌరవం అయితే లేకుండా అయితే కాదు. తప్పుకైతే ఎవరు అనుకోకండి, ఆయన కాళ్ళపై అయితే ప్రాబ్లం ఉంది. కాలంతా చూస్తున్నారు కదా, నల్లగా అయిపోయింది అనమాట ఆయనకి. ఇంకా ఇక్కడ వచ్చేసి అంతేనండి, ఈ న్యూ ఇయర్ రోజు వీడియో అనేది ఇంతట్లో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. మరొక వీడియోతో మేము ముందుంటాను. మీకు గన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. అట్లనే మెయిన్ లైక్ అనేది అస్సలు ఎవరు కొట్టడం లేదనమాట. ప్లీజ్ ప్లీజ్ అందరూ ఖచ్చితంగా ఒక లైక్ అనేది కొట్టండి. మీరు ఒక లైక్ కొట్టడం వల్ల మన వీడియోస్ అనేది చాలామందికి రీచ్ అవుతుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు గన వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe my channel. Thank for watching. Take care. Bye.